నూతన సంవత్సర వేడుకల సందర్భంగా గుడ్లూరు మండలంలో పోలీసుల హెచ్చరికలు. మండలంలోని 24 పంచాయతీల ప్రజలు డిసెంబర్ 31 రాత్రి రోడ్లపైకి రాకూడదని, మద్యం సేవించడం, గుంపులుగా సమావేశాలు ఏర్పాటు చేయడం వంటి కార్యకలాపాలు చేయరాదని గుడ్లూరు ఎస్ఐ వెంకటరావు స్పష్టం చేశారు. 2026 నూతన సంవత్సర వేడుకలను ప్రశాంతంగా జరుపుకోవాలని, చట్టం ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పబ్లిక్ ప్రదేశాల్లో మద్యం సేవించడం, పేకాట, కోడిపందాల వంటి చట్టవిరుద్ధ కార్యకలాపాలు చేస్తే కేసు నమోదు చేసి కఠినంగా వ్యవహరిస్తామన్నారు. ప్రజలందరూ పోలీసుల సూచనలు పాటించి ప్రశాంతంగా నూతన సంవత్సరాన్ని ఆహ్వానించాలని ఎస్ఐ వెంకట్రావు విజ్ఞప్తి చేశారు.
గుడ్లూరు మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరాన్ని మీ ఇళ్లల్లో మీ ఫ్యామిలీతోటి, బంధుమిత్రులతోటి సంతోషంగా చేసుకోవాలి. అంతే తప్పితే డీజేలు పెట్టి రోడ్ల మీదకి వచ్చి కేకులు కట్ చేయడం కానీ, తర్వాత అధిక శబ్దాలతోటి డీజేలు పెట్టి సౌండ్స్ తోటి గొడవ చేయడం కానీ, ఆరు బయట మద్యం తాగటం కానీ, తర్వాత రోడ్ల మీదకి వచ్చి గుంపులు గుంపులుగా చేరి కేకలేయడం కానీ, తర్వాత మద్యం తాగి బైకు నడపడం కానీ, తర్వాత త్రిబుల్ రైడింగ్ నడపడం కానీ, ఇవన్నీ అనేది నిషేధం. ఓకేనా? ఇవన్నీ కూడా ఇవన్నీ చూడటానికి కూడా డ్రోన్లు ఎగరేసి ప్రతి క్షణం డ్రోన్ల నిఘా కూడా చేస్తాము. పికెట్లు కూడా వేస్తున్నాము సెంటర్లలో. కావున ప్రతి ఒక్కరు గమనించాలి. ఈ ఆనందోత్సవాన్ని, ఈ నూతన సంవత్సర వేడుకల్ని ఎవరింట్లో వాళ్ళు జాగ్రత్తగా జరుపుకోవాలి.